నమస్తే అండి, welcome back to my channel. తెలంగాణలోనే అతిపెద్ద జాతర అయిన సమ్మక్క,సారక్క జాతర అండి ఇది. ఇది ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం అండి. మేడారంలో దట్టమైన అడవులు, కొండ కోనల మధ్య ఈ జాతర అనేది జరుపుతారు. జాతర మొదటి రోజు కన్నేపల్లి నుంచి సారలమ్మను గద్దెపైకి తీసుకువస్తారండి. రెండో రోజు చిలకలగుట్టలో భరణ రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపైకి ప్రతిష్ఠిస్తారు. అదే సమయంలో భక్తులకు పూనకాలు వస్తాయండి. మూడవ రోజు అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలను ఇద్దరిని తిరిగి యథాస్థానానికి తీసుకువెళ్తారు. వంశపార్యపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావటం ఇక్కడ విశేషం. అలాగే మనము ఈ కథ గురించి అంటే సమ్మక్క,సారక్క కథ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. గిరిజన దొర మేడిరాజు వేటకు వెళితే అక్కడ పుట్ట మీద పాప కనపడుతుంది. కాపలాగా పులులు, సింహాలు ఆమెకు రక్షణగా చూసి ఆశ్చర్యపోతాడు. దైవాంశంగా భావించి సమ్మక్కగా పిలుస్తారు. ఆమె చేత్తో ఏ ఆకు పసరు ఇచ్చినా కూడా ఎటువంటి రోగమైనా మటుమాయం అయిపోతుందండి. తన మేనల్లుడైన పడిగిద్దరాజుకిచ్చి పెళ్లి చేస్తాడు. వారికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం అనేది కలుగుతుంది. కాకతీయులు రాజు మొదట ప్రతాపరుద్రుడు పోలవాసపై దండెత్తుతాడండి. ఆయన దాడి తట్టుకోలేక మేడిరాజు అజ్ఞాతంకి వెళ్ళిపోతాడు. పడిగిద్దరాజు మేడారాన్ని పాలిస్తూ కాకతీయుల సామంతులుగా ఉంటూ కరువు కాటకాలు పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోతాడు. వ్యతిరేకంగా పనిచేయడంతో ప్రతాపరుద్రుడు అప్పటి ప్రధానమంత్రి అయిన యుగంధరుడితో మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు. పడిగిద్దరాజు, సమ్మక్క,సారక్క, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు పోరాడి ఈ యుద్ధంలో మరణిస్తారండి. ఈ వార్త విన్న జంపన్న అవమానంతో సంపెంగ వాగులో దూకి మరణిస్తాడు. అదే సమయంలో అదేనండి ఇప్పుడు మీరు చూస్తున్న జంపన్న వాగుగా పిలుస్తారు. ఇక్కడ సమ్మక్క యుద్ధంలో కాకతీయులకు ముప్పులు తిప్పలు పెడుతుందండి. అందరూ ఆశ్చర్యపోతారు. చివరకు శత్రువులు చేతిలో దెబ్బతిన్న అమ్మ రక్తపు మడుగులతో చిలకల గుట్టపై వైపు వెళుతూ మధ్యలోనే అదృశ్యమైపోతుంది. ఆమెని వెతుకుతూ వెళ్ళిన వారికి ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమ గల భరణ ఒకటి దొరుకుతుందండి. ఆ భరణే అమ్మవారిగా ఇక్కడ భావిస్తారు. దాన్నే సమ్మక్కగా భావించి రెండేళ్లకు ఒకసారి మార్గశుద్ధ పౌర్ణమి రోజు భక్తులు జాతరగా అంటే భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ జాతర అనేది జరుపుతూ ఉంటారు. ఈ మేడారం అనేది దట్టమైన అడవులు, కొండ కోనల మధ్య ఈ జాతర అనేది అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారండి. ఇది రెండేళ్లకు ఒకసారి 3 రోజులు జరుగుతుందండి మాఘశుద్ధ పౌర్ణమి రోజు.
మేము కూడా వెళ్ళామండి. అంటే 3 డేస్ జరుగుతుంది కదండి, 12 నుంచి వెళ్ళి 15వ తారీఖు వరకు జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి బెల్లం అంటే బంగారం నైవేద్యంగా సమర్పిస్తారు. కోరికలు తీర్చే అమ్మగా అందరూ భావిస్తారండి. కొంతమంది కోడిలు, మేకలు కూడా అమ్మవారికి నైవేద్యంగా బలి ఇస్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళామండి. మొత్తం అంతా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చామండి. ప్లీజ్.